Beauty beyond skin and hair, అందానికి అంతరార్థం అందంగా. నమస్తే, నేను మీ doctor Monitha, beauty beyond skin and hair, అందానికి అంతరార్థం అందంగా. హాయ్ అండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నాకు స్టోరీ చేయాలనిపించింది. ఎందుకో తెలియదు, ఈ విషయాలన్నీ మీతో పంచుకోవాలనిపించింది. లాస్ట్ అక్టోబర్ తర్వాత ఇప్పటిదాకా నేను ఒక్క స్టోరీ కూడా చేయలేదు. అంటే ఆల్మోస్ట్ ఎనిమిది నెలలు బ్రేక్ వచ్చింది. మీరు అనుకుని ఉంటారు, నన్ను చాలామంది పేషెంట్స్ అడిగారు, ఫ్రెండ్స్ అడిగారు, ఏంటి ఇదివరకులాగా స్టోరీస్ రావట్లేదు, ఏమైంది అనేసి. మీ అందరిలాగానే నేను కూడా చాలా లో ఫీల్ అయ్యానండి. ఓకే, చాలా డిప్రెస్డ్ ఫేస్లో వెళ్ళాను. ఓకే, ఎందుకు వెళ్ళానో, ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందో, ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నానో అన్నీ డీటెయిల్డ్గా చెప్తాను. అయితే వీడియో స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది ఈ ఏప్రిల్కి. Last one and half year అంటే స్టార్ట్ చేసినప్పటి నుంచి తెలియకుండా అయిపోయిందండి. ఎందుకంటే క్లినిక్ బిజీ, నా పేషెంట్స్ తెలుసు, నా ఫ్రెండ్స్కి తెలుసు ఎంత బిజీగా ఉంటుందో క్లినిక్. అయినా కూడా ఎలా టైం తీసుకుంటున్నావు, ఇంత మంచి వీడియోస్ ఎలా చేస్తున్నావు, నువ్వే రాస్తున్నావా, ఎక్కడైనా రాసుకుంటున్నావా, చెప్పుకుంటున్నావా మాటలు, ఇలాంటి చాలా క్వశ్చన్స్ వేసేవాళ్ళు నన్ను వీడియోస్ చెప్తున్నప్పుడు. లేదబ్బా నేనే క్రియేట్ చేసుకున్నా. సో తెలియకుండా అలా క్రియేటివిటీ వచ్చింది. సో ఈ ప్రక్రియ అంతా కూడా నా ప్రాక్టీస్ చేసుకుంటూ హ్యాపీగా వీడియోస్ చేసుకుంటూ, వారానికి రెండు వీడియోస్ లేకపోతే కొన్ని స్టోరీస్ క్రియేట్ చేస్తూ మైండ్ని చాలా యాక్టివ్గా ఉంచుకొని చాలా ఎంజాయ్ చేశాను. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా తెలియకుండా గడిచిపోయిందని చెప్పాలి. అయితే అలా ఒక వంద వీడియోస్ చేశాను, నేను చూసుకోలే ఆ విషయం. రకరకాల స్టోరీస్తో హండ్రెడ్ ప్లస్ వీడియోస్ అయిపోయాయండి. నా ఛానల్లోకి వెళ్ళి చూస్తే మీకు కనిపిస్తాయి. అయిపోయిన తర్వాత చాలామంది అడిగారు, ఏంటి కొంతమంది ఉంటారు కదా, దాన్ని ఏమంటాం, క్రిటిక్స్ అంటాం. వీళ్ళు ఏమన్నా అడిగారు నన్ను, ఏం సాధించావు, ఎర్నింగ్ స్టార్ట్ అయిందా, డబ్బులు ఏమన్నా వస్తున్నాయా అని అడిగారు. డబ్బులు శూన్యం, ఎందుకంటే సబ్స్క్రిప్షన్ అంతగా లేదు. ఇంత మంచి విషయాలు కదా, ఎందుకు ముందుకెళ్ళట్లేదు అన్న విషయం ఒక చిన్న చింత, చిన్న బాధ ఏర్పడింది. నా డాటర్ అది పదమూడేళ్లే, అదే అంది, అమ్మ చాలా మంచి విషయాలమ్మా, కానీ మంచి వెళ్ళదమ్మా, ఎంటర్టైన్మెంట్, సినిమా, కామెడీ, ఓకే ఇలాంటివి అయితే బాగా వెళ్ళిపోతాయి, నువ్వు అవి కూడా ఏమన్నా యాడ్ చేయని తను చిన్నపిల్ల నాకు అది చెప్పింది. తర్వాత చాలామంది ఫ్రెండ్స్ కొంచెం బిజినెస్ ఓరియంటెడ్గా యూట్యూబర్స్తో ప్రమోట్ చేయించు, వాళ్ళ ఛానల్స్ని ఛానల్ని కొలాబరేట్ చేయించు, ఇవి అవి రకరకాల సలహాలు వచ్చాయి. అస్సలు కొంచెం కూడా సబ్స్క్రిప్షన్ పెరగట్లేదు అన్న విషయంలో అందరూ. కానీ ఏం సాధించావు అన్న పాయింట్కి నేను నాకు క్వశ్చన్ వేసుకోవడానికి నాకు ఆరు నెలలు పట్టింది. అలా అన్నప్పుడు ఎప్పుడైతే రిజల్ట్స్ ఓరియంటెడ్ అంటే ఏం అవ్వలే కదా, ఏమి ముందుకెళ్ళలే కదా, చాలా టైము చాలా మనీ రెండు వేస్ట్ అయ్యాయి కదా, నాకు ఏమాత్రం సాటిస్ఫాక్షన్ లేక రిజల్ట్స్ ఆలోచించాను. ఆలోచించి దాని తర్వాత ఏమైంది, నాకేం ఒరిగింది, ఇదే కదా పాయింట్, నాకేం వచ్చింది నాకేం ఒరిగింది అన్న పాయింట్లో అక్కడ ఆగిపోయాక తెలియకుండానే ఫ్యామిలీలో బోల్డ్ అని హెల్త్ ఇష్యూస్, ఓకే, మా పాపకి, మా హస్బెండ్కి, మా అత్తగారికి, మామగారికి, నాకు అలా ఒక ఆరు నెలలు ఓన్లీ జబ్బులతోనే డేస్ అన్నీ గడిచిపోయాయి అనమాట. ఎంత హెల్త్ ఇష్యూస్ అంటే అవన్నీ పట్టించుకునే పొజిషన్లో కూడా లేకుండా. సో ఆ టైంలో ఎందుకు ఇలా అయింది, సిక్స్ మంత్స్గా అన్నీ ఆగిపోయినట్టు అయిపోయింది. క్లినిక్లో కూడా వర్క్షాప్స్ కూడా ఆర్గనైజ్ చేయట్లేదు. అంటే నేను మామూలుగా టీచింగ్ కూడా చేస్తాను చాలామంది యంగ్ డర్మటాలజిస్ట్కి, అవి చేయట్లేదు, ఇవి చేయట్లేదు, లైఫ్ అట్లా స్టాగ్నెంట్ అయిపోయింది, చాలా లో ఫీలింగ్లో ఉన్నాను. సో ఎందుకు ఈ ఫీలింగ్ వచ్చిందని జస్ట్ అంటే ఎప్పుడు అంటా కదా ఇంట్రాస్పెక్షన్, are ఈ తప్పు కానీ ఈ ఆలోచన ఎందుకు స్టార్ట్ అయింది అన్న పాయింట్కి వస్తే, ఇప్పుడు నేను ఏం చేయాలి, నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేయాలనే ఉంది మనసులో, కానీ ఓపిక టైం రెండు కుదరట్లే. ఫార్టీ ప్లస్ కదండి, బాడీ చాలా రిపేర్ సిస్టమ్ స్టార్ట్ అయ్యింది, అందరికీ తెలుసు. కళ్ళ ప్రాబ్లము, పళ్ళ ప్రాబ్లము, ఇంకో బ్లీడింగ్ ప్రాబ్లమ్స్, ఇంకా చాలా చాలా. సో ఇవి అందరికీ ఉంటాయండి. ఆగిపోవటానికి బోల్డన్ని కంప్లైంట్స్ చెప్పుకోవచ్చు, బోల్డన్ని కారణాలు చెప్పుకోవచ్చు, కానీ స్టార్ట్ అవ్వటానికి ఒక్క కారణం చాలు. ఆ కారణం ఏంటో మీకు చెప్తా. సో ఎప్పుడైతే నేను నాకేంటి, నాకేం వచ్చింది, దీనివల్ల నాకేం ఒరిగింది అన్న పాయింట్ నేను ఆలోచిస్తూ వచ్చానో, నేను నేను నాకు నాకు అని ఆలోచిస్తూ వచ్చానో, నాలో అస్సలు సంతోషం లేదు. Frustration, depression, name, fame, money, ఈ మూడు అండి. మీరు ఎప్పుడైనా గమనించండి, ఎప్పుడైతే మనం ఒక పేరు కోసము, ఒక పరువు కోసము, ఒక ఫేమస్ అవ్వటానికి కోసమో, డబ్బుల కోసమో మనం మైండ్, మన టైం దానికి వెచ్చిస్తూ వస్తామో, మనని అది కిందకి లాగేస్తూ ఉంటుంది. ఎప్పుడు దీని గురించి ఆలోచన ఉంటే ఖచ్చితంగా ఫ్రస్ట్రేషన్, డిప్రెషన్ ఉంటుంది. ఎప్పుడైతే నువ్వు ఎంత ఎలా అయినా ఉండు, నీ వల్ల ఒక పది మందికైనా ఉపయోగపడుతున్న పని చేస్తున్నప్పుడు ఆ వచ్చే ఆనందం హండ్రెడ్ పర్సెంట్ డిఫరెన్స్. సో నా ఫోకస్ ఏంటి, ఎప్పుడూ హ్యాపీగా ఉండటం. హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలి, నేను వీడియోస్ చేయాలి. నాకు ఆ విషయం అర్థమైంది. సో నేను చేయాల్సిన పని, నా బాధ్యత, నా responsibility, this is my social responsibility అనుకోండి. నా కోసం నేను చేసే పని ఏంటంటే ఈ వీడియోస్ చేయాలి. రిజల్ట్ నాకు సంబంధం లేదు, కానీ జర్నీ నాకు చాలా సంబంధం ఉంది. దానివల్ల ఆహ్లాదం వచ్చింది. అడిగారు కదా మీకేం వచ్చింది అన్న పాయింట్, ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ నాకు తెలియకుండా గడిచిపోయింది. పైగా నాలో క్రియేటివిటీ పెరిగింది. మీకు చెప్తున్నప్పుడు కొన్ని విషయాలండి, అంటే బయట యూట్యూబర్స్ నేను చూశాను, వాళ్ళు ఏంటంటే చెప్తారు కానీ వాళ్ళు అవేమీ చెయ్యరు. అది ఓన్లీ బిజినెస్ మాత్రమే వాళ్ళకి. అది వెళ్ళాలంటే కంటెంట్, కంటెంట్, కంటెంట్. బట్ నేనేంటంటే specially because of my spiritual path అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఒక విషయం చెప్పే ముందు అది నేను చేస్తున్నానా లేదా అని కొంచెం ఆగి దాన్ని సెట్ చేసుకొని నేను కూడా దాన్ని ప్రాక్టీస్ చేశాకే ఆ పాయింట్ని మీకు హైలైట్ చేస్తాను. అది నాలో ఉన్న ప్రత్యేకత. అది నేను సో నేను డిమోటివేటెడ్గా ఉన్నప్పుడు మోటివేషనల్ వీడియోస్ ఎలా చేయగలుగుతానండి?
సో మొత్తానికైతే నేను ఎస్ హ్యాపీనెస్, నాకు హ్యాపీనెస్ వచ్చింది. నాకు జర్నీ ఇంపార్టెంట్. ఓకే, డబ్బులు okay, it will be coming. See, ఇన్ని రోజులు డబ్బులు సంపాదించకుండానే ఉన్నామా, it is a part of this one. So ఎప్పుడైతే నేను ఓకే నా వల్ల కనీసం కొంతమందికైనా, ఎందుకంటే నా దగ్గరకు వచ్చిన పేషెంట్స్, మేడం మీరు చాలా బాగా చెప్తున్నారు మేడం, ఒక్కొక్కసారి చాలా డల్గా ఉన్నప్పుడు నేను మీ వీడియో చూస్తే మాత్రం చాలా మోటివేటెడ్గా అనిపిస్తుంది, చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది మీ వీడియోస్ చూసినప్పుడు అన్నప్పుడు ఆ ఒక్క మాట చాలు కదా నాకు చాలా శభాష్ అనిపించుకోవడానికి, చాలా హ్యాపీ అనిపించింది. సో అలా డిమోటివేటెడ్గా ఉన్న నేను మా మా నా అంతటి నేను మోటివేట్ అయ్యి ఓకే మళ్ళీ ఈ వీడియో స్టార్ట్ చేసా. ఇప్పటి నుంచి రెగ్యులర్గా మంచి మంచి స్టోరీస్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తా. అయితే దీన్ని కొంచెం స్ప్రెడ్ చేసే బాధ్యత మీదే. నేను ఎప్పుడు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి <laughs> ఇలాంటి మాటలు ఎప్పుడూ అడగలేదు, అడగాలనిపించలేదు. కానీ ఈసారి అడగాల్సి వస్తుంది. మంచి విషయాలు కదా, మంచి విషయాలు షేర్ చేస్తేనే మంచిది కదా. సో మీకు కనుక ఈ నా డీమోటివేటెడ్ నుంచి మోటివేషన్ అయిన డాక్టర్ మోనిత నచ్చుంటే కనుక డెఫినెట్గా అందరికీ షేర్ చేయండి. ఇక ముందు చాలా చాలా మంచి స్టోరీస్తో ఫుల్ ఎనర్జీతో మళ్ళీ బ్యాక్ వచ్చేస్తా. సో అర్థమైంది కదా ఎండ్ ఆఫ్ the story ఏంటి? నాకు అన్న మాట, నాకు, నాది, నేను ఏమైపోతాను ఆలోచించినప్పుడు ఫ్రస్ట్రేషన్ గ్యారంటీ. నా వల్ల పది మందికి హెల్ప్ అవుతుంది ఓకే అని హ్యాపీనెస్ కోసం చేసే పనులు అండ్ సెలబ్రేషన్స్ అంటే అందరినీ కలవటం చేసే పనులు ఓకే. తర్వాత జస్ట్ లైఫ్ని ఏదో కానిస్తున్నాం అని కాకుండా ప్రతి నిమిషం ఎంజాయ్ చేసే పనులు ఓకే. అంటే ప్రొఫెషన్ చాలామందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ప్రొఫెషన్తో ఉంటూనే నువ్వేం చేస్తే హ్యాపీగా ఉంటావో ఆలోచించుకుని అది ఏమన్నా నీ వల్ల పది మందికి ఉపయోగపడుతుందంటే అంతకన్నా ఇంకేం కావాలండి. సో ఎండ్ ఆఫ్ పాయింట్ ఏంటి అని అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ నాలో ఉంది. ఇది నా పర్పస్ ఆఫ్ లైఫ్ అని నాకు అర్థమైంది. మరి మీ పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి మీరు కూడా తెలుసుకోండి.
Fearless.